జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రోజున ఏదైతే ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది నుంచి మరి రెండు వేల ఇరవై ఏడు సారీ కట్ జయ శ్రీమన్నారాయణ అయితే మనకి ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చ్ ఉగాది నాటి నుంచి మనకి ఆంగ్ల ఆంగ్ల భాషలో పంచాంగ శ్రావణం ఎలా అయితే ఉంటుందో ఆంగ్లంలో మనకి ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాదిగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉంటుంది ఏ రాశికి ఎలాంటి పరిహారాలు ఉంటాయి ఏ రాశిలో ఏ గ్రహం నడుస్తుంది దానివల్ల శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయి అలానే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా అంటే ఇరవై ఏడు అయితే మనకి ఈ ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వ వాసునామ సంవత్సరం ఈ విశ్వ వాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా నక్షత్రాల పరంగా అలానే ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు ఎలాంటి పరిహారాలు ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట అంటే పరిష్కారం పరిహారం మనం తీసుకోవడం ద్వారా ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు మనం చేసేటువంటి క్రియలు అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకు ఉన్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే గనక ఈ యొక్క నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే గనక అయితే మనకి ఈ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది ఈ ద్వాదశ రాసులు వారికి అందరికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చేలాగా ఉంటుంది కాబట్టి మనము ముందుగా అసలు ఈ విశ్వనామ సంవత్సరంలో మనం ఎంత ఎలా ఉండబోతున్నాం అనేది ఒక చిన్న మాటలో అయితే గనక చూసినట్లయితే గనక ఏదైతే మనకి ఈ మార్చి ఇరవై తొమ్మిది తారీఖు సస్తగ్రహ కూటమిలోనే వస్తుంది మనకి యుగాది ఈ యుగాది కాలంలో మనకి సస్తగ్రహ కూటమి రావటం వలన కొంత పంచాంగం చూసినట్లయితే గనక ఏదైతే యుగాది నుంచి మనము అనుకునేటువంటి తెలుగు ఆంగ్ల భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో తెలుగు భాషలో వచ్చేటువంటి పంచాంగం ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యుగాది నుంచి మనకి సంవత్సరాలు జరుపుకుంటాం కాబట్టి ఈ తెలుగు తెలుగు అన్నిటిలో కాకుండా దేశంలోనూ కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు పంచాంగాల సంబంధించి బాగుంటుంది కాబట్టి ఈ నక్షత్రాలకి మండలిలో కూడా తెలుగు రా తెలుగు సంబంధించిన మొత్తం ఉంటుంది కాబట్టి పంచాంగ శ్రావణం అనేది మనం చదవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క యుగాది నుంచి ఈ యొక్క రాసులు వారికి కాకుండా మొత్తము ప్రపంచానికి ఎలా ఉండబోతుంది అనేది ఒక రెండు మాటలు చెప్పుకుందాం అయితే మనకి ఈ పంచాంగ శ్రావణమే కాకుండా మనకి గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుకూలత ఈ గ్రహాలు ఏ స్థానంలో ఏ రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల మనకి అనుకూలత దేశానికి అనుకూలత రాష్ట్రానికి అనుకూలతగా ఉందంటే మనకి చూసినట్లయితే కనుక ఈ యొక్క మిథున రాశిలో ఏదైతే మనకి ఉన్నదో ఈ మిథున రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కావచ్చు అలానే మిథున రాశిలో ఉన్న కుజుడు కావచ్చు అలానే మనకి ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ మీనరాశిలో షష్టగ్రహి కూటమి రావటం వల్ల ఆ రోజే ఉగాది రావటం ఆ షష్టగ్రహి కూటమి రోజున రవి అక్కడే ఉన్నారు బుధుడు అక్కడే ఉన్నారు రాహు అక్కడే ఉన్నారు అలానే మనకి చంద్రుడు కూడా అక్కడే ఉండటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ సష్టగ్రహ కూటమి రోజున ఉగాది జరుపుకోవటం అదే రోజు నుంచి మనకి ఈ మాసాలన్నీ కూడా మొదలవటం శ్రవణ మాసం అట్లా భాద్రపద మాసం ఆశ్వ మాసం కార్తీక మాసం ఇలాగే మనకి మాసాలు కూడా మొదలవుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క మాసాల్లో ఏమే చేస్తే కూడా ద్వాదశ రాశుల వారికి బాగుంటుందని కూడా మనం చూసినట్లయితే కనుక అలానే మనం దేశ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి మిథున రాశి కాకుండా మనకి అన్ని రాశుల వారికి కూడా మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా అన్ని రాశుల వారికి కూడా మనం చూడవచ్చు ఎలాంటి ఎలాంటి ప్రొడిక్షన్ జరుగుతుంది చూడొచ్చు అలానే మనకి ఈ యొక్క మీనరాశిలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి పంచగ్రహ కూటమి కూడా ఇదే రాశిలో మనకి ఏప్రిల్ మాసం నుంచి జరుగుతూ ఉండిద్ది అలానే పెళ్లి ముహూర్తాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తా ఉన్నాయి ఈ యొక్క సంవత్సరంలో ఈ ఉగాది నుంచి ఉగాది వరకు ఆ పెళ్లి ముహూర్తాలు బాగా కనిపిస్తా ఉన్నాయి కొత్తగా వ్యాపారస్తులు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కనుక కొత్తగా ద్వాదశ రాసుల వారికి అందరూ కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఉంటుంది ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేటువంటి ఉగాది వరకు కూడా కొన్ని రకాల విపత్తులైతే మనము చూడవచ్చు ఎలాంటి విపత్తులు అంటే అంటే ఎక్కువ నీటికి సంబంధించినటువంటి విపత్తులు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఏదైతే వైరస్లు ఉన్నాయో ఈ వైరస్ కూడా కొంతమేర ఎక్కువగానే కనిపిస్తా ఉన్నాయి అలానే మనకి తెలియనటువంటి నీటి ప్రవాహం దగ్గర ఎక్కువ వెళ్లకుండా ఉంటే మంచిది అలానే ప్రయాణాల్లో కూడా చాలా గందరగోళాలు అనుకూలత లేనటువంటి తత్వం కనిపిస్తూ ఉంది ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మలేనిటువంటి పరిస్థితికి వచ్చేలా ఉంటుంది కాబట్టి ద్వాదశ రాసులు వారే కాకుండా ప్రతి ఒక్కరు కూడా నామ నక్షత్రం అలానే నక్షత్రం పరంగా ఉన్నటువంటి నామ నక్షత్రమే కాకుండా వాళ్ళ యొక్క గోచార ప్రకారం కూడా ప్రతి ఒక్కరూ ఎవ్వరిని నమ్మకుండా వారి పని వారు చేసుకునే విధంగా ఉంటే చాలా బాగుంటుంది ఎందుకంటే అన్నీ కూడా క్రైమ్ రేట్ పెదిగేలా ఉంది కాబట్టి సంవత్సరం అలానే వస్తువు రేట్లు బంగారం రేటే కాకుండా క్రైమ్ రేట్ కూడా పెదిగలా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరి వస్తువులు వాళ్లే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అలానే మనం కూడా జాగ్రత్తగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళ చేతిలో మనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమి పెట్టకుండా అలానే మీకు మీరుగా జాగ్రత్తగా ఉంటే ఈ అందరూ కూడా ఈ మనకి ఏదైతే ఉగాది నుంచి ఉగాది వరకు ఉందో いいわか言えでて,て、シュ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది అంతా కూడా విశ్వవాసు నామ సంవత్సరం అంటే దీనికి అర్థం ఏంటంటే విశ్వనామ సంవత్సరం ఏదైతే విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరం అంటే ఈ దీనికి అర్థం ఏంటంటే విశ్వవాసు అంటే విశ్వం అంతా కూడా మనమే జయించేలాగా విశ్వం అంతా కూడా మన కంట్రోల్లో ఉండేలాగా విశ్వం అంతా కూడా మనమే జయిస్తున్నామా మనమే చేస్తున్నామా అనేలాగా ఉంటుందని అందరూ అనుకుంటారు అలా కాదు అలా కాదు విశ్వవా విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం వినేది మనం చేసేది మనం చూసేది ప్రతిది నిజం అని తెలియచేయడం కాదు అబద్ధమే అవుతుంది ఇదే విశ్వవాసునామ సంవత్సరానికి ప్రత్యేకత కాబట్టి దీనికి తగ్గట్టుగా మనకు మనమే అంటే మన కంట్లో మనమే పొడుచుకుంటాం అలాంటి పరిస్థితులు ఈ సంవత్సరం మొత్తం కూడా అందుకని చెప్పి ఎదుటి వ్యక్తి నమ్మకుండా ఉండడం ద్వారా మనకి మనమే కొంతమేర వనరులు సృష్టించుకుంటడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ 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 వ్యాపారం మీదకి దిగేటువంటి ఆస్కారం ఉంది కొంతమంది ఎవరైతే ఐటీ కంపెనీలు చేస్తున్నారో వాళ్ళు కూడా బిజినెస్ మీద దిగడం ఎక్కువ కనిపిస్తూ ఉంది నీటికి సంబంధించినటువంటి బిజినెస్లు బాగా నడుస్తాయి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో నీరు పాలు సంబంధించినటువంటి బిజినెస్లు ఈ సంవత్సరం చాలా రాణిచ్చేలా ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు అయితే మనకి ఇప్పుడు మొదటిగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం యుగాది నుంచి యుగాది యుగాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మార్చి నుంచి నెక్స్ట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరీక్షన్స్ ఎలా ఉంటాయి పరిహారాలు ఏంటి ద్వాదశ రాసులు వారు మోసపోకుండా ఎలా ఉండాలి జాగ్రత్తలు ఏంటి అనేది వాళ్ళ ఒక పనులు అవ్వాలంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉంది ఇవన్నీ కూడా ఒకసారి మనము చూసినట్లయితే గనక ఏదైతే మనకి యుగాది నుంచి యుగాది వరకు మొదలయ్యేటటువంటి ఏదైతే ఉందో విశ్వవాసు నామ సంవత్సరంలో ఒక రుచిక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు అయితే ఇందుకు వీడికి పంచాంగ శ్రావణ ప్రకారంగా చూసినట్లయితే కనుక ఆదాయం రెండు వ్యాయం పద్నాలుగు అలానే రాజ్యపూజ్యం ఐదు అవమానం రెండు లా కనిపిస్తున్నాయి అయితే గురుగారు మనకి పంచాంగంలో రాజ్యపూజ్యం బాగానే ఉంది అలానే ఆదాయం రెండే ఉంది కదా వ్యాయామం పద్నాలుగు ఉంది కదా ఎలా బాగుంది అంటారేమో బట్ మనం అనుకునే దానికి రాశిని మొత్తం గమనించుకొని చెప్పడం జరగలేదు ఇది ఏంటంటే కొంతమేర అంటే మీ యొక్క గోచార ప్రకారంగా చూపించుకుంటే కొంతమేర మనకి ఎలా ఉంటుంది దశాంత దశలు ఏంటి మనకి గోచారంలో ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అని చూపించుకోవచ్చు అలా మనకి గా రాసిన ప్రకారం చూసినట్లయితే భూమండల మీద గ్రహం ఏ అయితే తిరుగుతూ ఉంటుందో దాని ప్రకారంగా మనకి ఈ పరిగణం అనేది వస్తుందనమాట అయితే మనకి రుచిక రాసి వారికి ఏదైతే మనకి యుగాది ఉందో ఈ ఉగాది నుంచి ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలు కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు ఎక్కడైనా బంధుమిత్రుల్లో అయ్యేటువంటి తగాదాలు భార్యాభర్తల మధ్యనటువంటి విడబాటు ఇవన్నీ కూడా మీకు కొంతమేర వెసులుబడి కనిపిస్తుందని చెప్పవచ్చు కోర్టులో వ్యవహారాలు ఇలానే ఏదైనా భార్య భద్రల మధ్యన విడాకుల కేసులు కూడా మీకు సానుకూలంగా మారేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది కాబట్టి విడాకులు తీసుకునే దానికి విడాకులు వద్దనే దానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నించేయండి అయితే మనకి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ మాసాల్లో కనుక మీకు భార్య భద్రల మధ్యన ఎడబాటు పెరిగేసి అలానే ఎఫ్ఐఆర్స్ అలానే మనకి డబ్బులు ఇచ్చి వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వకుండా ఎక్కొట్టడం అంటారు కదా ఈ టైప్ లోను డబ్బులు ఇవ్వడం మానేసి ఐపీలు పెట్టడం లాంటివి మీకు నష్టాలు ఎక్కువగా చవి చూస్తున్నాయి కాబట్టి ఆ మేర మనం ఏదైతే మాస పరిహారం చెప్పుకున్నామో ఆ పరిహారం గనక మీరు చేసుకున్నట్లయితే కొంతమేర విసులుబడి కనిపించేలాగా ఉంది అయితే మనకి ఆగస్టు నుంచి కనుక మనకి లెక్కేసుకొని మనకి సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఏదైతే ఈ నాలుగు మాసాలు ఉన్నాయో ఈ నాలుగు మాసాలు కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు ఈ మాస పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటూ విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా డిసెంబర్ వరకు ఆగితే మీకు అనుకోని పక్షాన అంటే మీకు అనుకోని పక్షాన అనుకోని అదృష్టం కూడా మీకు కలిసి వచ్చేలా ఉంది కాబట్టి డిసెంబర్ వరకు ఆగండి ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే గనక జూలై లోపు రెండు వేల ఇరవై సంవత్సరం జూలై లోపు గనక ప్రయత్నం చేయండి జూలై తర్వాత డిసెంబర్ లోపు గనక మీరు ప్రయత్నాలు చేస్తే కూడా అవన్నీ కూడా సఫలీకృతమవుతాయి మీకు అంతగా వెసులుబాటు కనపడదు గ్రహాల నుంచి మీకు అక్కడికి దూర ప్రదేశాలకు వెళ్ళినా కూడా ఇబ్బంది పడేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం మంచిది అయితే మనకి సంవత్సరం మొత్తం డిసెంబర్ వరకు కూడా రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ వరకు కూడా ప్రయాణాల్లో ఆచిచూచి వెళ్ళడం ద్వారా ఈ యొక్క వృత్తికి రాశి వారికి మంచి అదృష్టం కనిపిస్తూ ఉంది కొంచెం ఆచి చూసుకొని ప్రయాణం చేసుకోవాలి అలానే మనకి జనవరి ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మనకి యుగాది వచ్చేంత వరకు కూడా ఈ పరిహారాలు పాటిస్తూనే మీకు ఏదైనా గోల్డ్ షాపులు కానీ సిల్వర్ షాప్స్ కానీ అలానే మీకు ఖనిజమల షాప్స్ కానీ అలానే మీకు కూరగాయల వ్యాపారం కానీ పెట్టుకున్నట్లయితే మంచిగా మీకు నడిచేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది దాంట్లో రాణించేందుకు కూడా ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది మరొకటి చేపల చెరువు చెరువులు రొయ్యల చెరువులు కూడా మీకు రానున్నటువంటి జనవరి ఫిబ్రవరి మార్చి మాసాల్లో కనుక మీరు వేచినట్లయితే ఖచ్చితంగా మీకు రాణించేందుకు ఖచ్చితంగా మీకు శుభాదకంగా అంటే మంచి లాభాలు వచ్చేందుకు కూడా కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి చిన్నపాటి పరిహారం మీరు మాస పరిహారాలు చేసుకున్నట్టయితే ఇంకా అదృష్టం మీ వర్షం అవుతుంది అయితే మనకి ఈ యొక్క యుగాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి మీకు రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా పరిహారాలు ప్రతి మాసంలో కూడా మీరు మాస పరిహారం అంటారు దీన్ని ఈ మాసం ప్రతి మాసంలో కూడా ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఇలాంటి పరిహారం చేసినట్లయితే కనుక మీకున్నటువంటి నవగ్రహ శోభ నవగ్రహ ఇబ్బంది నవగ్రహ ఏదైతే అశుభ దృష్టి ఉందో వీటిని శుభ దృష్టిగా మలుచుకునేందుకు ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తూ ఉంది కాబట్టి మీకు సంబంధించినటువంటి పరిహారం ప్రతి మాసంలో కూడా అమావాస్య ముందు కానీ లేదా పౌర్ణమి ముందు కానీ లేదా అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ లేదా ప్రతి ఆదివారం అయినా సరే మీరు ఒక చిన్నపాటి రెమెడీ పరిష్కారం చేసుకున్నట్టయితే కనుక పరిహారం చేసుకున్నట్టయితే కనుక మీకు ఖచ్చితంగా ఆ అదృష్ట లక్ష్యం అనేది మీ ఇంటి సొత్తు అవుతుంది మీకు పెళ్ళిళ్ళు కాకపోయినా మీకు విదేశానికి కావాలనుకున్నా మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసుకున్నా అవ్వట్లేదా ఏ పని అవ్వకపోతే కనుక ఈ చిన్నపాటి పరిహారం చేసుకున్నట్టయితే సరిపోతుంది దాని తగ్గట్టుగా ఈ పరిహారం ఏంటంటే ఈ రాశి వారు కనుక మీకు ఏదైతే నా సమీప దూరంలో సాయంత్రం లోపు కనుక మీరు చెట్లు మీకు దగ్గరలో ఉన్నటువంటి ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి వేప ఆకు అలానే రావి ఆకు అలానే మీకు దగ్గరలో ఉన్నటువంటి మామిడి ఆకు మీకు దగ్గరలో ఇంకా ఆ సీజన్ వైజ్గా కనుక మీకు దొరికినట్టేది కనుక ఒకటి పప్పాయి ఆకు రెండోది మీకు ఇది మీకు ఆకు ఇవన్నీ తీసుకొని కనుక మీరు కాచి నీటిలో కాల్చుకొని ఆ నీటితో కనుక మీరు స్నానం ఆచరించిన ఆ నీటిలో మీకు ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలు ఏమైనా ఉంటే పూజా మందిరంతో పాటు మీ ఇంటి పాది కూడా శుభ్రం చేసుకున్నట్లయితే కనుక మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నా చెడు ప్రభావం ఉన్నా అలానే నరదిష్టి నరఘోష బిజినెస్ జరగపోయినా అలానే మీకు ఇంకేదన్నా దెయ్యం పట్టినా భూతం పట్టినా గాలి చోకినా ఇంకేదన్నా ప్రభావితం ఉన్నా కూడా ఆర్థికంగా స్థితిగతులు ఉన్నా కూడా ఈ యొక్క యుగాది పెడిక్షన్ గా పెట్టుకొని మీరు ప్రతి మాసంలో కూడా ఆదివారం ఆదివారం కూడా ఏదో ఒక ఆదివారం రోజున మీరు చేసుకోవచ్చు అందులోను రేవతి నక్షత్రము అలానే మూల నక్షత్రము అలానే అశ్విని నక్షత్రం రోజున కూడా ఇది చేయొచ్చు ఆ రోజు నా వారంతో పని లేకుండా చేయవచ్చు తిది అయితే గనక ఏకాదశి ద్వాదశి లేదా చతుర్దశి రోజున కూడా మీరు చేసుకోవచ్చు అమావాస్య పౌర్ణమి రోజు కూడా మీరు పరిహారం చేసుకోవచ్చు మీ ఇంట్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు బాగాలేకపోయినా ఆర్థిక సమస్యలు ఉన్నా అప్పులు రాకపోయినా ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ యొక్క రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి మాసంలో కూడా ఆదివారంతో పాటు నేను చెప్పినట్టు నక్షత్రాలు నేను చెప్పినట్టు తిథుల్లో కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఇంటి కూడా అవి కాచిన నీటిని ఎవరు తాక్కుండాను ఇంట్లో చల్లాలనుకుంటే గోరచ నీటిని చల్లండి మీరు స్నానం చేయాలనుకుంటే కనుక ఉదయించేటువంటి సూర్యకిరణాలు ఆ నీటిలో పడితే కనుక వాటితో స్నానం చేయొచ్చు లేదా మీరు కాచుకొని ఆ ఆకులన్నీ కూడా వేసుకొని దానితో పాటు పసుపు కూడా కొంచెం ఎక్కువ కాకుండా పసుపు కొమ్ము కానీ లేకపోతే పసుపు కూడా కొంచెం వేసుకొని ఆ నీటిని కనుక మీరు స్నానం ఆచరిస్తే కనుక మరీ మంచి జరుగుతూ ఉంది ఇంట్లో చల్లేటువంటి నీటిలో పన్నీరు కూడా చల్లుకోవచ్చు పన్నీరు చల్లినటువంటి నీటిని మనం స్నానం ఆచరించడానికి లేదు కాబట్టి పన్నీర్ చల్లినటువంటి నీటిని ఇంట్లో చల్లుకోండి పసుపు చేసుకున్నటువంటి నీటిని మీరు పోసుకునే దానికి బాగుంటుంది కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేయండి మీరు పోసేటువంటి నీటిలో ఏదైతే ఉందో దాంట్లో ఉప్పు గల్లు దాంట్లో కొంచెం ఆవాలు ఒక చిటికడు అలానే మెంతులు కూడా వేసుకొని మీరు స్నానం ఆచరించినట్టయితే ఎలాంటి గురువు దగ్గరికి ఎలాంటి హాస్టాలజీ దగ్గరికి ఎలాంటి స్వామీజీ ఎలాంటి పీఠాధిపతి ఎలాంటి పూజ దగ్గర కూడా మీరు వెళ్లకుండా మీరు నమ్మినటువంటి ఆ దేవత దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నమస్కారం చేసుకొని ఈ యొక్క ఏదైతే ఈ చెప్పినటువంటి స్నానం ఏదైతే ఉందో ప్రతి మాసంలో ఒక్కసారి గనక ఈ స్నానం ఆచరించారంటే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఏ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ గ్రహాల నిత్యా కూడా ఉన్నటువంటి అశుభ దృష్టి కాస్త శుభ దృష్టిగా ఆ గ్రహాల నుంచి వెసులుబాటు కూడా లభించేసి జాబులో మీకు అన్ని రకాల గ్రోతింగ్ బాగుంటుంది విదేశానికి చేయడానికి ఆరోగ్య సమస్యలు అన్ని కూడా తొలగుతాయి కాబట్టి ఈ మేర ఈ చిన్నపాటి పరిహారం అనేది మనకి ఈ యొక్క ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఐదు తారీఖు ఉగాది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి కూడా మీరు ఈ రెమెడీని చేసుకున్నట్లయితే వచ్చేటువంటి యుగాది వరకు కూడా మనకి రానున్నది రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మాసం ప్రతి నెల కూడా ఇలాంటి పరిహారం చేసుకోండి అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను